Frederick Nietzsche, one of the greatest philosophers, Thus Spoke Zarathustra లాంటి పుస్తకాలు రాసిన వ్యక్తి చెప్పిన మాటలు ఈ ప్రపంచాన్ని చాలా ఆశ్చర్యానికి గురి చేసినాయి.
హ్మ్.
అందులో ఏమిటి, జీసస్ క్రైస్ట్ గురించి ఇచ్చిన ఒక స్టేట్మెంట్.
హ్మ్.
సో మనం దేవుణ్ణి చంపేశామన్నాడు.
హ్మ్.
దాని అర్థం రియల్గా దేవుణ్ణి చంపేశామని కదా, ఆ క్వాలిటీని మనకున్న స్టూపిడ్ బిహేవియర్తో, మనకున్న స్టూపిడ్ ఐడియాస్తో చంపేశామని చెప్పాడు.
హ్మ్.
ఒక విషయాన్ని అతను జీవితకాలం అపోజ్ చేశాడు. అంటే హోప్ అంటే ఏందో ఒక రకంగా ఎదురు చూడడం, లేకపోతే ఒక దాని గురించి ఆశపడి ఎదురు చూస్తూ ఉండడం.
హ్మ్. హ్మ్.
సో ఒకవేళ ఈ భూమి మీద భగవంతుడు లేదా దేవుడు అనే కాన్సెప్ట్ లేదనుకో, నీకు ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకు నీవు సొల్యూషన్ వెతుకులాడుతావు, అవునా?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఎవరో నా సమస్యను దూరం చేస్తారనుకున్నప్పుడు నువ్వు సమస్యను సాల్వ్ చేసే దిశగా అడుగులు వేయకుండా నువ్వు జస్ట్ ఎదురు చూస్తూ ఉంటావు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫ్రెడరిక్ నీషే ఇచ్చిన వన్ ఆఫ్ the greatest స్టేట్మెంట్స్ని ఒకటి చదువుతా నేను, తర్వాత దాన్ని కాస్త అనలైజ్ చేస్తే ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి.
హ్మ్.
ఫ్రెడరిక్ నీషే ఏమన్నాడంటే, hope in reality is the worst of all evils. So hope in reality is the worst of all evils because it prolongs the torments of man అన్నాడు.
హ్మ్.
అంటే ఆశ లేదా ఎదురు చూడడం అన్నది అన్నిటికంటే అతిపెద్ద ఎవిల్, అంటే చెడ్డ లక్షణం లేదా దయ్యం అనుకో, what ever it maybe.
హ్మ్.
అసలు ఏం చేస్తుంది హోప్ అనేది అంటే నీకున్న బాధల్ని ప్రొలాంగ్ చేస్తుంది అది. ఇప్పుడు మనం జ్వరం వచ్చిందనుకో, ట్యాబ్లెట్ ఎందుకు వేసుకుంటాం? ప్రొలాంగేషన్ ఇష్టం లేక.
హ్మ్.
We have to end the suffering, అవునా కదా?
హ్మ్.
మనకు అప్పులు ఉన్నాయి, అప్పులున్నవాడు ఎదురు చూస్తూ కూర్చుంటాడు అప్పులు తీరుతాయని. పని చేస్తాడా?
పని చేస్తా.
పని ఎందుకు చేస్తాడు? ఎంత తొందరగా పని చేస్తే అంత తొందరగా అప్పు తీర్చేయచ్చు అన్న ఆలోచన వాడికి ఉంటుంది కదా.
హ్మ్.
కానీ ఈ మానవ జాతికి కొన్ని విషయాలు ఎందుకు హోప్ ఉంది,
హ్మ్.
తన పట్ల కాదు, తన చుట్టూ ఉన్న రకరకాల విషయాల పట్ల అతను ఒక హోప్ అనే ఒక ఫినామినాని మైండ్లో పెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట, as if something may happen.
హ్మ్.
So అందుకని I completely endorse the statement of Frederick Nietzsche. Frederick Nietzsche చెప్పింది 100కి 100% కరెక్ట్. ఇప్పుడు let us take personal stand.
హ్మ్.
మన జీవితంలో వెలుగు రావాలని, మన జీవితం మారాలని ఎదురు చూస్తూ కూర్చోవట్లేదు.
హ్మ్.
ఏదో చేయడం వల్ల నీ జీవితంలో కాంతి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చెట్టు కాయలు వస్తే ఎదురు చూసుకుంటూ కూర్చోకు. చెట్టు కింద కొంచెం గుంత దియ్యి, కొంచెం ఎరువేయి, ఆ తర్వాత కొన్ని రెగ్యులర్గా వాటర్ పోయి, దానికి ఏమన్నా పురుగు గిరుగు వస్తే తీసేసేయి, ఏమైనా ఎండిపోయిన ఆకులు ఉంటే తీసేసేయి, దాని కింద కలుపు ఉంటే తీసేసి, అప్పుడు నీకు కాయ వస్తుంది.
హ్మ్.
అట్లా కాకుండా నేనేమి చేయను, క్రియాశూన్యతలో ఉంటాను, నాకు ఏదో ఒక మంచి జరగదా. ఇంకోటి ఏదో చేయమని చెప్తే పూజలు వ్రతాలు చేయడం కాదు ఇక్కడ, అది చేయడం కిందికి రాదు, అది కూడా హోప్లో భాగమే.
హ్మ్.
సో నీకు అర్థమైందా ఫ్రెడరిక్ నీషే స్టేట్మెంట్?
అదే ఏదో వస్తదని దాని మీద ఆధారపడి అంటే I mean
ఎదురు చూస్తూ కూర్చో.
ఎదురు చూస్తా.
దీనికి ఒక చిన్న అనాలజీ చెప్తా నేను.
హ్మ్.
అనాలజీ ఏమిటంటే, అడవిలో నువ్వు ఒంటరిగా ఉన్నావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడన్నా అలాంటి సందర్భం రావచ్చు, లేదా నీ కాని ఊర్లో నువ్వు ఒక్కడివే ఒంటరిగా ఉన్నావు, నీ వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
అప్పుడు నీ కాళ్ళు ముళ్ళు దిగిందనుకో, ఎంత ఏడు వాళ్ళని అంతే ఏడుస్తావు అంతే.
అవును.
ఆ తర్వాత ఆ ముళ్ళు ఎట్లా తీసుకోవాలని నువ్వు అన్వేషిస్తావు.
హ్మ్.
కానీ హోప్ ఉందనుకో, ఎవడో వచ్చి దీన్ని తీస్తాడంటే ప్రొలాంగేషన్ స్టార్ట్ అవుతుంది. అట్లా వాడు రావడం లేట్ అయితే కోపం వస్తుంది.
హ్మ్.
వాడు అనుకున్న సమయానికంటే తొందర వస్తే నీకు ఎగ్జైట్మెంట్ వస్తుంది.
హ్మ్.
వాడు వచ్చిన తర్వాత కూడా సరిగ్గా పని చేయకపోతే నీకు అతని పట్ల రెస్పెక్ట్, రకరకాల విషయాలు జరుగుతాయి.
కోపం వస్తుంది. హ్మ్.
సో ఇదంతా ఎందుకు అని చెప్తున్నాడు ఆయన. సో మనిషి ఎదురు చూసే స్థితి నుంచి బయటపడాలి అన్నది సారాంశం. Don't wait for anything. So ఏదో చేస్తూ ఉండు, నిరంతరం నీకు నచ్చిన పని చేస్తూ ఉండగా నీ జీవితంలోకి కాస్త కాంతి వస్తుంది.
హ్మ్.
అంతేగాని ఊరికే నిష్క్రియ పరునిలాగా ఎదురు చూస్తూ కూర్చుంటే నీ జీవితంలో ఏ వెలుగు రాదు, కాంతి రాదు, ఆనందం రాదు.
హ్మ్.
సో ఇవన్నీ బై ప్రొడక్ట్సే. ప్రశాంతత కానీ, నిద్ర కానీ, ఆకలి కానీ బై ప్రొడక్ట్స్. అంటే నువ్వు ఏదో చేస్తూ ఉంటే అవి నీకు ప్రతిఫలిస్తాయి అట్లా. సో ఇప్పుడు నీ జీవితంలో డబ్బు ఉంటేనే ఆనందం ఉందనుకున్నావా, ఎదురు చూడకు. ఇంకా ఎలా డబ్బు వస్తుందో అన్వేషించు.
అవును. హ్మ్.
డబ్బు ఎవరెవరైతే సంపాదించారో వాళ్ళని వెళ్ళి ఇంటర్వ్యూ చేయి.
హ్మ్.
ఆ తర్వాత ఏ ఏ మార్గాలు అన్వేషిస్తే నీ జీవితంలోకి డబ్బు తొందరగా వస్తుంది, తర్వాత నీ దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్ ఏమిటి,
హ్మ్.
ఇట్లాంటి విషయాలన్నిటి మీద దృష్టి పెట్టు, ఆలోచించు.
ఆలోచించు.
ఆ తర్వాత ఏదో ఒక పని చేయడం మొదలుపెట్టు.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక పెద్ద కంపెనీ పెట్టాలనుకుంటున్నా.
హ్మ్.
పెద్ద కంపెనీ ఎవడు ఒకటేసారి పెట్టాడు, అది ప్రతిఫలిస్తుంది. ముందు ఒక చిన్న టీ డబ్బా పెట్టు.
హ్మ్.
ఇలా ఎందుకు చేయడు తెలుసా మనిషి? అహంభావం. నేను టీ డబ్బా పెడితే ప్రపంచం ఏమనుకుంటుందో, మన ఇజ్జత్ పోతుంది
అవును. లేదా టీ డబ్బా పెడితే ఎప్పటికవ్వాలి అది? నేను ఎప్పుడు సంపాదించాలి?
అన్న ఆలోచన వస్తుంది. నిజానికి that is the first step. Lao Tzu చెప్పిండు కదా, ఎంత పెద్ద జర్నీ అయినా ఒక్క అడుగుతో మొదలవుతుంది అన్నమాట.
హ్మ్.
So every great journey begins from one step.
One step.
గొప్ప గొప్పలు చాలా చెప్పారు, కానీ మనిషికే బుద్ధి లేదు, వాడితో చూస్తూ ఉంటాడు అంతే.
అంటే ఏంటంటే తొందరగా అయిపోవాలి. తొందరగా వచ్చేయాలి.
అలా ఎప్పుడు జరగదు, అలా ఎప్పటికీ జరగదు. సో అందుకని ఇప్పుడు నేను అనుకుంటున్నా, నా జీవితంలో కొంత మనీ వచ్చింది అనుకో, ఇప్పుడు కాదు 2009 నుంచి, ఎందుకంటే మనీ లేకపోతే లైఫ్ లేదు.
హ్మ్. హ్మ్.
క్యాన్వాస్ కొనాలన్నా ఇప్పుడు కలర్స్ పూస్తున్నా, పూస్తున్న కలర్స్ కాదు పైసలే.
హ్మ్. అవును.
ఇది ఎవరన్నా కొంటారో కొంటారో నాకు కొనరో నాకు తెలియదు.
హ్మ్.
ముందైతే నేను ఏదైనా చేయాలి, చేయడంతో పాటు కొత్తగా వినూత్నంగా చేయడానికి ప్రయత్నం చేయాలి, దానికోసం అధ్యయనం చేయాలి.
అవును. హ్మ్.
ప్రపంచంలో ఎంతమంది గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళంతా ఎట్లెట్లా పనిచేశారు, ఎట్లెట్లా ఆలోచించారు, వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఏంది, ఇవన్నీ కొంచెం అవపోసన పెట్టి పట్టుకోవాలి కదా.
హ్మ్.
అట్లా చేస్తూ ఉండగా something may happen in between, ఎక్కడో చోట హఠాత్తుగా స్ఫురిస్తుంది, ఓహో ఇట్లా చేస్తే బాగుంటుంది, నీ అధ్యయనం వల్ల నీకు ఐడియా వస్తుంది, అట్లా నీ జీవితంలో కాంతి వస్తుంది. ఇప్పుడు నేను అనుకున్న 2009లో డబ్బు వదిలేసిపోవడము లేకపోతే కుటుంబ సభ్యులను వదిలేసిపోవడం ఇది కాదు మార్గం.
హ్మ్. హ్మ్.
డబ్బు అవసరం, డబ్బు పట్ల వ్యామోహం నాకుందంటే నాకు లేదు, తెలుసుకున్నాను నేను. కానీ డబ్బు అవసరమని కూడా తెలుస్తుంది. ఈ రెండు పదాలు వేరే. డబ్బు అవసరం అంటే నాకు తినడానికి ప్లేట్ అవసరం అటువంటిది, వ్యామోహం అంటే ఈ ప్లేట్ నాకే, ఇది ఎవరికి ఇయ్యను, ఇది రాంగ్.
హ్మ్.
సో అటువంటిది లేదు. సో ఇప్పుడు డబ్బులు కావాలి, నా దగ్గర రూపాయి బిల్ల లేదు, నాకు సహాయం చేసేవాళ్ళు ఒక్కరూ లేరు, నన్ను నమ్మి ఇన్వెస్ట్ చేసే కుటుంబ సభ్యులు లేరు, నాకు మెంటార్స్ లేరు, నాకు ఒక లెగసీ లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అంబానీ కొడుకు లెగసీ ఉంది, వాడు అనుకుంటే 1000 కోట్లు ఇన్వెస్ట్ చేసే ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ఏమీ లేవు. అసలు క్యాన్వాస్ కొందామన్నా ఇప్పుడు నేను శాండ్ ఆర్ట్ ఒకరోజు నాకు అనిపించింది శాండ్ ఆర్ట్ చేస్తే డబ్బు వస్తుంది, కానీ ప్రయోగం చేద్దామంటే నాకు రూపాయి లేదు. నాకు ఇప్పుడు గుర్తు, ఆ రోజు మా ఇంట్లో మా ఫ్రెండ్ పర్వతాలు ఉన్నాడు, అతను ఊరి నుంచి వచ్చాడు ఊరికే తను చూడ్డానికి.
హ్మ్. హ్మ్.
నేను అన్నాను పర్వతాలు ఇట్లా ఒక ఆలోచన వచ్చింది అంటే వాడు నేను లేక లేక పని చేస్తున్నా అంటున్నా కదా అని, సరే ఏం చేస్తావు చెప్పు అంటే నాకు 50 రూపీస్ అప్పు కావాలి, 50 రూపీస్.
హ్మ్.
మళ్ళీ నేను ఇస్తే ఇవ్వచ్చు లేకపోతే లేదు, అంటే 50 రూపాయలు కదా ఇస్తా అంటే బండి వేసుకొని ఒక షాప్కి వెళ్ళి ఒక చిన్న అద్దం ముక్క కొనుక్కొచ్చి, సో అతను ఏ షాప్స్ తెరిచిలేవారో సండే అనుకుంటా, ఒక ఇదేంది మన నెంబర్ ప్లేట్స్ రాస్తారు కదా అది తెరిచింది చిన్న షాప్.
హ్మ్.
అతని దగ్గరికి వెళ్ళి हम बेचते नहीं, छोटा छोटा హప్తు కూడా హమ్ యూస్ కడితే బేచతే नहीं అని. అప్పుడు నేను అతనికి ఎక్స్ప్లెయిన్ చేసిన, నాకు లేక లేక ఒక ఆలోచన వచ్చింది, అది ఇప్పుడే చేసి చూడాలి, సరే నువ్వు ఏదైతే ఫైబర్ గ్లాస్ ఉందో ఒక ముక్క నాకు ఇయ్యి, నేను తిరిగి నీకు తెచ్చిచ్చేస్తా ప్రయోగం చేసిన తర్వాత, దానికి ఏం గీతలు పడవు ఏం పడవు.
హ్మ్.
వాడు నా ఇంటెన్సిటీ చూసో ఇది చూసో ఠీకే లెక్క జావు అన్న తర్వాత అది ఇంత ముక్క, అది ఈ క్యాన్వాస్ ఉందా చూపేది, దీంట్లో సగం ఉంటుంది అంతే.
హ్మ్.
అంత ముక్క ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను 50 రూపీస్ ఇవ్వబోతుంటే అతను అన్నాడు, తీసుకుపోయేం పర్లేదులే అని.
హ్మ్.
నేను 50 రూపీస్ అతనికి ఏమి ఇవ్వలే. మళ్ళీ మా 50 రూపీస్ మా పర్వతాలకు ఇచ్చేసిన. బండి వేసుకొని ఒక వేగంలో ఇంటికి వచ్చినాం. వచ్చిన తర్వాత మా అమ్మకి చెప్పి కొంచెం ఇసుక తీసుకురా పో, తర్వాత మా వదినకు చెప్పిన లైట్ తీసుకురా. విదిన్ హాఫ్ అన్ అవర్లో తలా ఒక చేసిండ్రు. ఆ రోజు నాకు బాగా గుర్తు, మా సాయిగాడు ఉన్నాడు, మా అమ్మ ఉంది, మా నాగలక్ష్మి ఉంది, ఉమాకాంత్ ఉన్నాడు, నేను, మా పర్వతాలు. ఆ తర్వాత ఇట్లా పుస్తకాలు, నేను చదివిన పుస్తకాలు నాకు ఉపయోగపడలేదు కానీ ఆ రోజు ఉపయోగపడ్డాయి. ఆ రెండు పుస్తకాల కట్టలు ఇట్లా ఒక 10-10 పుస్తకాలు పెట్టి దాని మీద అద్దం ముక్కేసి దాని కింద లైట్ పెట్టి పైన ఇసుకేసి చిన్న సర్కిల్ వేసి మా సాయిగారికి చెప్పిన వీడియో ఇప్పటికీ ఆ వీడియో నా దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్.
అరే వీడియో తీరా చూద్దాం ఎట్లా కనిపిస్తుంది. తీస్తే ఏదైతే ఎఫెక్ట్ నేను ఎక్స్పెక్ట్ చేసినో ఆ ఎఫెక్ట్ నాకు కనిపించింది.
హ్మ్.
ఆ తర్వాత నేను చెప్పిన ఇంక ఇంతకంటే అక్కర్లేదు, ఇంకా నాకు అర్థమైంది మీడియం ఏంది, దీన్ని ఎట్లా చేయొచ్చు. అయితే ఇట్లా నేను ప్రయోగం చేసిన 1.5 ఇయర్ తర్వాతగా నేను పర్ఫామ్ చేయలేదు.
హ్మ్.
సో అప్పటి వరకు నేను చిన్న చిన్న ప్రయోగాలు చేస్తున్నా. స్టాండర్డ్ టేబుల్ ఎట్లా ఉంటుంది, ఎంత పెద్దగా ఉండాలి, కెమెరా ఎట్లా పెట్టాలి, అసలు కెమెరా మనకేమీ తెలియదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద ఇండస్ట్రీస్ట్ అనుకో, హమ్కో ఐసా చాహియే కుచ్ బనాకే దేదో అంటే ఎవడు మనకి ఎవ్వడు సహాయం చేసే నాథుడే లేడు.
హ్మ్.
సో ఇప్పుడు ఆ ఆలోచన నేను పట్టుకున్న గట్టిగా పట్టుకొని వదలకుండా ఒక 2 సంవత్సరాలు దాని మీద 1.5 ఇయర్ నిరంతరం ప్రయోగం చేస్తుంటే హోప్ లేదు, ఇంకా I'm working on it.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వేమీ చేయకుండా ఎదురు చూడొద్దు, ఏదో చేస్తూ ఉండగా ఏదో ప్రతిఫలిస్తుందని చెప్పుకున్నాం కదా.
హ్మ్.
అట్లా మొట్టమొదటిసారి ఒక ఫ్రెండ్కి చెప్పాను, నీకు ఈవెంట్ మేనేజర్స్ తెలుసు కదా, నన్ను పరిచయం చేయంటే దేని గురించి అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
అడిగితే చెప్పాను దీని గురించి. అంటే ఆ వీడియో నాకు చూపి అంటే నేను మళ్ళీ ఒక 2000 అప్పు తీసుకొని ఒక శాండ్ బాక్స్ తయారు చేసి దాని కింద లైట్, అంటే ఎట్లుంటుందో తెలియదు, ఎంత సైజు ఉంటుందో తెలియదు, స్క్రీన్ మనకు అద్దెకు తెచ్చుకొని చేసేది కాదు, దాని కనెక్టివిటీస్ తెలియదు, ఏం తెలియదు.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత ఆ వీడియోలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేదు, వాయిస్ ఓవర్ లేదు, ఏం లేదు. ఏదో ఏమో ఒక చిన్న బొమ్మ వేసిన, ఆ బొమ్మ మనిషి అవుతాడు, మనిషి మహాత్మా గాంధీ అవుతాడు, మహాత్మా గాంధీ ఇంకేదో అవుతుంది, అట్లా ఏదో చేసిన ఒక 3-4 నిమిషాలు చేసినాక చూసి, ఇది స్టేజ్ మీద చేస్తావా నువ్వు, ఇది ఎవడు చూస్తాడు అసలు, ఏది బాగాలేదన్నాడు. నువ్వు బాగుంది బాగాలేదని చెప్పకు, ఈవెంట్ మేనేజర్స్కి ఇది పోయి ఇచ్చేసి, లేదా అట్లీస్ట్ ఒక అపాయింట్మెంట్ ఇయ్యి, నాకు భాష రాదు ఏమి రాదు కానీ నాకు నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే నీకెందుకు అని అడిగినా.
హ్మ్.
సరే అది నేను ఓన్లీ పరిచయం చేస్తా కానీ నేను ప్రమోట్ చేయను అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ వ్యక్తి న్యూయార్క్లో ఉన్నాడు. సరే అన్న తర్వాత ఒక పెద్ద ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ వెళ్ళి కలిశాను, ఇతని పేరు చెప్పాను. చెప్పండి what you want, ఏం చేస్తారు మీరు, ఏదో వినూత్నమైన పర్ఫార్మెన్స్ అన్నారంటే ఆ డివిడి వేసి నేను 20 డివిడీలు చేసుకున్నాను. ఆ డివిడి వేసి పెడితే అతను చూసి ఆశ్చర్యపోయి, ఇట్లా ఇటువంటివి చేస్తే మా కంపెనీని మూతేసుకోవాల్సి వస్తుంది అన్నాడు ఆయన.
హ్మ్.
నేను అట్లా కాదు సార్, దీనికి బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఇప్పుడు సినిమా కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకపోతే అసలు వినడమే లేదు అసలు.
హ్మ్.
దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి వాయిస్ ఓవర్ చెప్పి సరైన డ్రాయింగ్స్ నువ్వు వేయలేగా సరైన డ్రాయింగ్స్ ఏమైనా మేము చేయము, we are We are doing live shows and all that, you don't like all అంటే నేను మీరు ఉంచుకోండి అన్నాడు. ఉంచుకుని నేను డస్ట్బిన్లో వేస్తాను.
హ్మ్.
నేను వేసాను, వేసేసిండు.
హ్మ్.
నాకు ఎంత కోపం వచ్చిందంటే సినిమాలో అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పడి ఇట్లా ఏడుపు వచ్చినంత పని అయింది. అంటే 1.5 year ఇది వర్కౌట్ అవుతుందని తెలుసు, కానీ నేను ఒక వేదిక క్రియేట్ చేసుకోలేను, నేను స్క్రీన్ పెట్టుకోలేను, అట్లీస్ట్ ఇంట్లో స్క్రీన్ తెచ్చుకొని పర్ఫామ్ చేయలేను.
హ్మ్.
అయితే ఏమీ లేవు రిసోర్సెస్. పెయింటింగ్ చేయాలంటే ఒక చిన్న పేపర్ మీద వేస్తే అయిపోతుంది, అట్లా కాదు, దీనికి రిసోర్సెస్ అవసరం.
హ్మ్.
బయట మా శాలిగాడు ఉన్నాడు, ఏమైంది రా అన్నాడు. ఒక రాయి తీసుకురాపో అన్న. రాయి తీసుకొస్తే డివిడీల మీద దంచితే వాడు షాక్ తిన్నాడు. వాడే మొత్తం డివిడి రాయి, నీ అమ్మ అవలముండ వాడుకొని నువ్వు అట్లా ఎట్లా చేసినావు అన్నాడు. ఇది వర్కౌట్ కాదు, అంటే మనం ప్రజెంటేషన్ చేసి సరిగ్గా చేయాలి. ఇట్లా హాఫ్ బేక్డ్ ప్రజెంటేషన్ చేసినాం అనుకో ఉన్న హోప్ పోతుంది.
అవును.
చేయకపోయినా సరే చేస్తే ఇట్లా చేయొద్దని తెలిసింది నాకు ఈరోజు.
హ్మ్.
ఆ తర్వాత అయిపోయింది, నేను ఊరు వెళ్ళిపోయినా. ఆ తర్వాత సంథింగ్ హ్యాపెండ్, నేను పర్ఫామ్ చేసిన పెద్ద వేదిక మీద, అదో పెద్ద స్టోరీ. నేను అనుకున్న తర్వాత ఒక 2 ఏళ్ళకి ఒక పెద్ద వేదిక మీద పర్ఫామ్ చేస్తే ఈ ట్రమండస్ రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
ఆ రెస్పాన్స్ యొక్క ప్రతిఫలంగా ఈ రోజు కూడా పర్ఫామ్ చేస్తున్నాం మనం, అంతే, అంతకుమించి ఏమీ లేదు.
హ్మ్.
ఆ తర్వాత పెద్ద పీక్ కట్టలు కట్టింది లేదు, గొప్ప ఆర్ట్ డెవలప్ చేసుకుంది లేదు, ఇంట్లో ప్రాక్టీస్ చేసింది ఏం లేదు. ఆర్ట్ ఆల్రెడీ ఉంది, బొమ్మలు వేయడం ఆల్రెడీ వచ్చు, మనకు వేదిక ఎవడిస్తాడు?
హ్మ్.
సో ఇప్పుడు ఆ చిన్న ఆ రోజు నేను చేసిన ఆలోచన నాకు ఒక ఇల్లు కొనేటట్టు చేసి, అట్లా కాకుండా ఎవడో మనకు అవకాశం ఇస్తాడు అని ఎదురు చూసుకుంటూ కూర్చున్నాం అనుకో, ఇప్పటికీ వచ్చేది కాదు. ఇంకా నువ్వు నీ పొటెన్షియల్ ఏందో ఎవరికైనా ఎట్లా తెలుస్తుంది? తెలియదు. అందుకని నేనేం చెప్పాలనుకుంటున్నా, అవకాశాలు రావు.
హ్మ్.
కొందరికి జన్మతః అలాంటి వాతావరణంలో పుడతారు. ఇప్పుడు ఈరోజు చూసిన మంచు విష్ణు, మంచు మనోజ్ వాళ్ళు అనుకుంటే సినిమా తీసేయచ్చు, అది ఆల్రెడీ వాళ్ళకి ఇంట్లో ఉంది. ఇప్పుడు మనం అనుకుంటే బజ్జీలు చేసుకోవచ్చు, అట్లా అటువంటిది అది.
హ్మ్.
రిసోర్సెస్ ఉన్నాయి, అయినా చేయరు, ఎందుకంటే భయం, ఉన్న పేరు పోతుందేమో, లేదా మా నాన్నగారి పేరు నిలబెట్టాలి, ఇట్లాంటి బక్వాసులు ఉంటాయి, ఎవరి పేరు ఎవరు నిలబెట్టలేడు.
హ్మ్. హ్మ్.
సో అట్లా మన అదృష్టం ఏంది, నేను ఇనిషియల్గా బాధపడేవాడిని డబ్బు లేనందుకు, రాను రాను నాకు ఒక వింత అవగాహన కలిగింది అని చెప్పి ముగిస్తా. అసలు ఏమీ లేని కుటుంబంలో పుట్టడం ఒక అదృష్టం.
అవును.
తద్వారా మనం ప్రయోగం ఏదైనా చేయొచ్చు, ఒకవేళ ఫెయిల్ అయినా పోయేదేమీ లేదు.
తనికెళ్ళ భరణి గారు కూడా ఇదే అన్నాడు.
అవునా?
హ్మ్.
సో అది ఇప్పుడు శాండ్ ఆర్ట్ అనేది కొనసాగుతుంది. త్వరలో శాండ్ ఆర్ట్తో సినిమా కూడా చేస్తా.
హ్మ్.
దానికి బడ్జెట్ కావాలి, మరి ఎక్కువ కోట్ల కోట్లు అక్కర్లేదు. ఒక పెద్ద సినిమా హీరోయిన్కి కారవాన్ ఖర్చుతో చేయొచ్చు. పెద్ద సినిమా తప్పకుండా చేద్దాం, నా దగ్గర సబ్జెక్ట్ కూడా ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనం వెనక్కి తిరిగి చూసుకోవడం లే, ప్రపంచంలో ఉన్న కోటీశ్వరులాగా మనమేం కోట్ల కోట్లు ఎర్న్ చేస్తలేము, కానీ స్టేబుల్, ఒక స్థిర చిత్తం వచ్చింది.
హ్మ్. హ్మ్.
మనం ఏదైనా ఒకటి అనుకొని చేస్తే కొంత రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు ఈ పెయింటింగ్స్ అన్ని చేసినాం, అది చూపి ఒకసారి ఆ సిరీస్లో భాగంగా ఇది వేస్తున్నా. నిన్న రాత్రి అనుకున్నది ఒకటి, నిన్న రాత్రి ఏదో పెయింటింగ్ చూసినా ఏదో స్ఫురించింది, మొత్తం తీసేసి మళ్ళీ నేను ఇంకోటి ఏదో వేస్తున్నా. అది వేస్తున్నది బాగా వస్తుందో తెలియదు, కానీ తెలియకపోయినా తెలియని వేసి చూస్తేనే తెలుస్తుంది.
తర్వాత ఇది వేస్తున్నాం కానీ ఎవడన్నా కొంటున్నాడో కొనడో తెలియదు.
హ్మ్.
కొన్నా కొనకపోయినా వేయడం పక్కా. ఎందుకంటే ఎవరు కొన్నా కొనకపోయినా నా అనుభవం అయితే ఎవడు లాగేసుకోలేడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న గీత ఇట్లా గీస్తున్నా, దీని ఇంత స్ట్రైట్ వస్తుంది గీత, దీని వెనక ఒక 20 years of understanding ఉంది. ఊరికనే ఎవడు గీయలేడు అట్లా. ఇప్పుడు ఎవడన్నా కాపీ కొట్టాలన్నా కాపీ కొట్టలేడు.
హ్మ్.
తర్వాత ఏ కలర్స్ ఎట్లా బ్యాలెన్స్ అవుతున్నాయి, ఇది నువ్వు కాపీ కొట్టలేవు. నువ్వు అందరి ముందు బాహాటంగా ప్రదర్శించినా కూడా ఎవడు నీ నుంచి లాగేసుకోలేడు.
హ్మ్.
సో అందుకే Frederick Nietzsche is right. So ఉత్త హోప్తో నువ్వు కనుక వెయిట్ చేస్తూ ఉన్నావు అనుకో, నీ జీవితంలో ఏ కాంతి రాదు. ఎవడు వెయిట్ చేయొచ్చు, ఆల్రెడీ అన్ని రిసోర్సెస్ ఉండి ఓ మంచి కథ దొరికితే బాగుండు, మా దగ్గర అన్నీ ఉన్నాయి, ఆ కథ నేను రాసుకోలేను, ఒక చిన్న యాడ్ ఇస్తే 100 మంది వచ్చి కథ చెప్తే ఏదో కథ చేయొచ్చు. కానీ ఒక కామన్ మ్యాన్ పాయింట్ ఆఫ్ వ్యూలో hope is not correct. You have to do something. ఎక్కడో చోట మొదలుపెట్టు. ఇప్పుడు మనం కూడా నాకు ఉన్న ఆలోచన చెప్తా. ఆలోచనలు ఇప్పుడు మన కారు ఉంది, కారును ఉత్తగా తిరగడానికి వాడుతున్నాం, కారుని బిజినెస్కి ఎట్లా వాడుకోవాలని ఆలోచిస్తున్నాం చాలా కాలం నుంచి. నా దగ్గర ఒక 5-6 ఐడియాలు ఉన్నాయి. దానికి ఒక బొమ్మ కూడా వేసినాం మనం చెప్తూనే.
పెయింటింగ్స్.
అంటే కారు ఉంది, కారు పైన ఒక దారం కట్టాలి, దారం కట్టి దారానికి పెయింట్స్ కట్టాలి, కారు వెనక డాష్ బోర్డులో వెనక దాన్ని ఏమంటారు డిక్కీ లోపల మన పెయింటింగ్స్ పెట్టుకోవాలి, పుస్తకాలు పెట్టుకోవాలి, రోడ్డు మీద నిలబడి వారానికి ఒకరోజు సేల్ చేయాలి.
దారం కట్టి పెయింటింగ్స్. డిక్కీ.
ఇది లెజిటిమేట్గా మనం మనీ ఎర్న్ చేస్తున్నాం. అంటే మనమేం డొనేషన్లు, నేను నీకు ఆనందాన్ని తెప్పిస్తా, మాకు పైసలు, ఇటువంటివి ఏం లేవు కదా.
హ్మ్.
అట్లాంటివి జీవితంలో చేయొద్దు. పని చేయడం ద్వారా వచ్చే పని దాన్ని మాత్రమే మనం అనుభవిస్తాం తప్ప ఎప్పుడు డొనేషన్స్ గినేషన్స్ లేకపోతే ఎమోషన్స్ని సెల్ చేయకూడదు. అది దానికి నేను అగెనిస్ట్. సో అందుకని ఫ్రెడరిక్ నీషే ఏం చెప్పిండో మళ్ళీ ఒకసారి చదువుతా. ఇంకోటి నేను గుర్తుపెట్టుకుని చదవట్లే, అక్కడ ఉంది.
హ్మ్.
Hope in reality is the worst of all evils because it prolongs the torments of human. Torments అంటే బాధ. నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు అనుకో, నీ బాధ కొనసాగుతుంది, నీ సమస్యలు తీరవు. అందుకని don't wait.
హ్మ్.
ఈరోజే నీకు అనిపించింది చేయడం మొదలుపెట్టు. ఎగ్జాంపుల్, ఆరోగ్యం గురించి ఎదురు చూడకు. ఈరోజే పొద్దున ఎర్లీ మార్నింగ్ లే, ఈరోజు పొద్దున కూరగాయలు తిని ఇంకా స్టార్ట్ అయింది ఆరోగ్యం.
హ్మ్.
తర్వాత ఏ చెత్త తినకు, మంచిగా పడుకో, అనవసరంగా డిస్కస్ చేయకు, వాదులాడకు, నీ మెంటల్ పీస్ని మెయింటైన్ చేసుకో. ఆ తర్వాత ఎక్కువ ఎనర్జీని వేస్ట్ చేసుకునే పనులు చేయకు. మళ్ళీ రాత్రి కూడా ఇంత కూరగాయలు తిను, మళ్ళీ పొద్దున కూడా కూరగాయలు తిను.
హ్మ్.
ఒక వారం గడిచేలోపు you see some change. ఇది హెల్త్ అంటే డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూ అనుకో. ఏదైనా కొత్త ఆలోచన చెయ్యి, కోట్ల కోట్లు ఊరికనే రావు, ఎక్కడో చోట స్టార్ట్ చేయి. నీ దగ్గర ఇంట్లో గిన్నె ఉంది, ఆ గిన్నెతో టీ చేసుకో, ఒక చిన్న ఫ్లాస్క్ కొనుక్కో, 100 రూపాయలు వస్తుంది. ఈరోజు ఒక 3 hours పోయి అమ్ముకుని రా, నీకు 200 ప్రాఫిట్ వస్తుంది.
హ్మ్.
You have done something today. ఈరోజు రాత్రి ఫుడ్ ఖర్చు వెళ్ళిపోయింది. లైఫ్ అంతా ఇదే చేయమని చెప్పాను, ఇది ఒక స్టెప్ అనమాట.
హ్మ్.
నీకు పని చేయడం తెలుస్తుంది. నేను ఒక చిన్న ఐఏఎస్ ఆఫీసర్ అయిన ఒక వ్యక్తి, నా ఫ్రెండ్ ఉన్నాడు.
అతను చేసిన పని చెప్తాను మీకు. అతను ఐఏఎస్, అతను చదివే ఓపిక లేని మనిషి, కానీ అతనికి అనిపించింది ఐఏఎస్ అవ్వాలనిపించిన తర్వాత చాలామందిని వెళ్ళి ఎక్స్పర్ట్స్ని అడిగితే ఎవ్రీడే 16 అవర్స్ చదవాలి, నువ్వు ప్లాన్ చేసుకోవాలి, అది ఇది ఇది. ఒకసారి అట్లా చదివాడు, వర్కౌట్ కాలేదు, ఫెయిల్ అయ్యాడు. తర్వాత ఎవరో ఇచ్చిన సలహా ఏమిటంటే, అసలు నువ్వు నీ కోసం ఒక రూమ్ తయారు చేసుకో, అందులో రేడియో మాత్రమే ఉండాలి, మొబైల్ ఓన్లీ 1 అవరే వాడు, తర్వాత గోడను మొత్తం ఒక బ్లాక్ బోర్డ్గా మార్చుకో, ఆ తర్వాత నువ్వు చదివే పుస్తకాలన్నీ అక్కడ ఉండాలి, కేటగరైజ్ చేసుకో, ఈరోజు ఏం చదువుతావు, ఈరోజు మధ్యాహ్నం ఏం చదువుతావు, రాత్రి ఏం చదువుతావు, వీక్లీలో ఎట్లా రివిజన్ చేస్తావు, ఎట్లా నోట్స్ రాసుకుంటావు, ఏ పుస్తకం రాసుకుంటావు, ఏ పెన్ను వాడతావు, ఎవ్రీథింగ్ ఫిక్స్ చేసుకో.
హ్మ్. హ్మ్.
తద్వారా ఆలోచన ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా ఎవడైనా చేస్తాడు కదా, డబ్బుంటే ఇప్పుడు మనం కూడా చేసేయచ్చు, ఏ ఏ పుస్తకాలు చదవాలి, ఏ గోడ చదవాలి.
హ్మ్.
సమస్య అంతా కూడా చదవడంలో వస్తుంది. ఇప్పుడు అతని ఆలోచన ఏం చేశాడంటే, ఎవరో పెద్ద వ్యక్తి ఇచ్చిన సలహా, అసలు నువ్వు నీ పుస్తకాలు చదవక అసలు అని చెప్పాడంట.
హ్మ్.
మరి ఏం చేయాలంటే కథల పుస్తకాలు చదువు, నావెల్స్ చదువు. నావెల్స్ కథల పుస్తకాలు చదివితే అవి ఎగ్జామ్లో రావు కదని అంటే, నువ్వు బేసికల్గా చదివేది చదవడం కోసం కాదు, ఎక్కువసేపు చదివే అలవాటు చేసుకో ఫస్ట్.
హ్మ్.
నువ్వు ముందే కఠినమైనవి తీసుకున్నావు అనుకో, నువ్వు చదవలేవు. అందుకని నీ మైండ్కి చదివేది అలవాటు అవని ఒక 3 డేస్లో అలవాటు అవుతుంది, లేదా ఒక 7 డేస్లో అలవాటు అవుతుంది, ఒక 21 డేస్లో పక్కా అలవాటు అవుతుంది. ఇప్పుడు ఎవ్రీడే మధ్యాహ్నం తిన్న తర్వాత ఒక 3 అవర్స్ చదివితే ఫస్ట్ చదువు నీకు ఇష్టం ఉన్నందుకే కథల పుస్తకాలు చదువు, చిన్న చిన్న Zen stories, Zen bones, Zen flesh, లేకపోతే సౌభాగ్య రాసిన Telugu, whatever in any other language just చదువుతూ ఉండు. ఇప్పుడు నువ్వు మైండ్కి ఏం స్ట్రెస్ లేదు.
హ్మ్.
అట్లా చదవడం అలవాటు అయిన తర్వాత కొంచెం క్లిష్టంగా ఉన్న బుక్ తీసుకొని దీది కొంచెం సేపు చదువు, అది కొంచెం సేపు చదువు, ఇంకొక 1 మంత్ తర్వాత నువ్వు ఎలాంటి పుస్తకమైనా ఫస్ట్ చదవగలుగుతావు. సో అట్లా చేయగలగడం, కూర్చోగలగడం, ఇది హఠాత్తుగా రాదు.
హ్మ్.
చాలామంది పెయింటింగ్ వేద్దాం అనుకుంటారు, కూర్చోలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి దగ్గర చాలా జ్ఞానం ఉందేమో, కానీ వాడు ఫస్ట్ కూర్చోలేడు.
హ్మ్.
ఒకడు అద్భుతంగా బిజినెస్ చేయగలడేమో, కానీ వాడు ప్రారంభించలేడు. వాడు అద్భుతంగా శృంగారం చేయగలడేమో, కానీ ఒక అమ్మాయిని ఒప్పించలేడు.
హ్మ్.
ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా. సో అందుకని do something, చేస్తూ ఉండగా జీవితంలోకి ఏదైనా వస్తుంది. నేను 2009లో అనుకున్నా, నాకు పెయింటింగ్స్ చేసుకోవడానికి ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి 5-10 రెట్ల ప్లేస్ కావాలి మనకు. పెద్ద పెద్ద పెయింటింగ్ వేయొద్దా, పక్కా బరాబర్ వేయాలి.
హ్మ్.
కానీ అవి మా ఇంట్లో ఉన్న ఆస్తులు అమ్ముకొని క్రియేట్ చేసుకోవడం, అప్పు చేసి అట్లా కాదు. మనం పని చేస్తూ ఉండగా ఆ పని నుంచి వచ్చే డబ్బుతో మనం క్రియేట్ చేసుకుందాం, లేదా ఇది చాలు, లేదా అస్సలు డబ్బు రావడం లేదు, దీనికంటే చిన్న ప్లేస్కే పోదాం. ఏదేమైనా పని ఆపడానికి వీల్లేదు.
హ్మ్.
సో పనే నీకు ద్వారాలు ఓపెన్ చేస్తుందని ఫ్రెడరిక్ నీషే చెప్తున్నాడు. సో ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. నేను ఎవరికి ఏం సలహా ఇస్తలేను. ఎవరికన్నా అట్లా సలహా ఇచ్చినట్టు అనిపించింది అనుకో, నిర్ద్వంద్వంగా క్షమాపణ కోరుకుంటున్నాను నేను, because I have no interest in anybody. ఇది ఒక మాధ్యమం ఉంది కాబట్టి చెప్తున్నా అంతే. ఎట్లా కనిపిస్తుంది పెయింటింగ్?
బావుంది.
గీతలు గీతలు. ఇది కింద ఒక జర్మన్ ఆర్టిస్ట్ పెయింటింగ్ చూసిన ఈ స్టైల్లో చేశారు, కానీ కలర్స్ని చాలా బాగా ఆడుకున్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒకసారి అట్లే ఉండని, నేను నెక్స్ట్ అసలు ఏం చేయాలనుకుంటున్నా అంటే,
హ్మ్.
అంటే ఇప్పుడు కలర్ ప్యాలెట్ ఉంటుంది కదా, ఆ కలర్ ప్యాలెట్ని కొంచెం డార్కర్ అండ్ లైటర్ షేడ్స్ని రెండింటిని మిక్స్ చేయాలి.
అవును.
చేసి ఫేస్ మీద ఆ తరహా ఓహో క్రాస్ ఉంది, స్ట్రైట్ వేద్దాం అనుకున్నా, తర్వాత వేద్దాంలే, నా ఉద్దేశం స్ట్రైట్ వేయడం. ఇట్లా మొత్తం ఒక లైన్స్లో ఒక చిన్న ప్యాలెట్ ప్యాటర్న్ క్రియేట్ చేద్దామని అట్లా అట్లే ఉండి నేను చూస్తా. బాగుంది, నైస్.
అంటే ఫేస్ క్రాస్ ఉన్నా రైట్.
స్ట్రైటే ఉండాలి, అట్లేద్దాం అనుకున్నా, ఎందుకంటే లైన్స్ అన్ని స్ట్రైట్ ఉన్నాయి కదా. సరేలే, మన పెయింటింగ్ అంటే ఎట్లా వేసుకోవచ్చు. సరే మళ్ళీ బాయ్ బాయ్.